హాయ్, హలో, నమస్తే. Welcome to Ride with Prakash. రెండవ రోజు దర్శనానంతరం పంచమఠాలని దర్శించిన తర్వాత మనం ఇప్పుడు పాతాళగంగకి అయితే బయలుదేరాం. ఇప్పుడు మనం పాతాళగంగ దగ్గరికి వెళ్ళి పాతాళగంగలో స్నానం చేసి అలాగే బోట్ షికారు కూడా వెళ్ళబోతున్నాం. సో ఈ పాతాళగంగకి వెళ్ళడానికి యాక్చువల్గా మనకి కొన్ని వేల మెట్లు అయితే ఉన్నాయి. ఆ మెట్లు దిగి వెళ్ళడం ఒక దారి అయితే, ఇంకొక దారి వచ్చేసి మనం రోప్వే ద్వారా వెళ్ళచ్చు. సో ప్రస్తుతం మనం రోప్వేనే చూస్ చేసుకుంటున్నాం. బట్ పాతాళగంగ దగ్గర మీకు ఏమేమి ఉంటాయి అనేవి కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఈ వీడియో ముందు ఫస్ట్ మీరు చూశారు కదా, అక్కడే అన్నమాట మనకి ఈ శివమాల విరమించే వాళ్ళు తమ ఇరుముడిని సమర్పించే ప్లేస్ అన్నమాట. ఇంకా రెండవది వచ్చేసి మనం అభయ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాన్ని అయితే ఇప్పుడు చూసాము ఫస్ట్ స్టార్టింగ్లోనే. సో ఇప్పుడు మనం పాతాళ గంగకైతే వెళ్తున్నాం అనమాట. సో మీకు ఇక్కడ రైట్ సైడ్ కనిపించేది మనకి కేశఖండనం అనమాట, కళ్యాణకట్ట అంటాం కదా మనం నార్మల్గా. సో అదన్నమాట. ఇక్కడే మనకి తలనీలాలు సమర్పించే వాళ్ళకి గుడి I mean గుండ్లు కొట్టడం అవి చేస్తూ ఉంటారు. అలాగే దీని చుట్టూరా చాలా సత్రాలు అయితే ఉన్నాయి. ఈ దారిలో కూడా చాలా సత్రాలు ఉన్నాయి. అలాగే డార్మెటరీలు కూడా దేవస్థానానికి సంబంధించిన డార్మెటరీలే ఉంటాయి. సింగిల్గా వచ్చే వాళ్ళకి శ్రీశైలంలో మనం డార్మెటరీలు చూస్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. డార్మెటరీలలోనే మీకు ఒక లాకరు అలాగే దా ఒక బెడ్ అయితే ఇస్తారు. దీని పక్కనే ఉంటుందన్నమాట ఒక డార్మెటరీ, గంగాధర డార్మెటరీ అని చెప్పేసి. సో ఆ డార్మెటరీలో మనకి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు, వంద రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటారు. సో వంద రూపాయలు మీరు రిటర్న్ వెళ్ళేటప్పుడు మీరు రిటర్న్ చేస్తారనమాట. మీకు లాకర్కి అలాగే బెడ్కి రెండింటికి కలిపి వంద రూపాయలే అనమాట. సో లా మనకి డార్మెటరీలు అయితే చూడడానికి ఇలా ఉంటాయి. సో ఈ ఇందులో ఏదైనా ఒక బెడ్ మీకు నెంబరు మీరు చెక్ ఇన్ అయ్యేటప్పుడే మీకు నెంబర్ అంటూ ఇస్తారనమాట.
ప్రస్తుతం మనం పాతాళగంగకు వెళ్ళే మెట్ల మార్గానికి అయితే చేరుకున్నాము. మీకు ఆ ద్వారానికి పక్కనే రైట్ సైడ్ చూసినట్లయితే మనకి పాతాళేశ్వర స్వామి యొక్క ఆలయం కనబడుతుంది. ఆ స్వామిని దర్శించుకున్న తర్వాత అందరూ పాతాళగంగకి వెళ్ళడానికి మెట్లయితే దిగుతారు. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆ పాతాళగంగ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్గా పార్కింగ్ ఉంటుంది. ఆ పార్కింగ్లోనే మనకి ఈ రోప్ వేకి కానీ మనకి అక్క మహాదేవికి కానీ వీటన్నిటికి కూడా టికెట్స్ అనేది బుక్ చేసుకుంటారనమాట. సో మనం వెహికల్ని ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ పార్క్ చేసిన తర్వాత టికెట్స్ తీసుకుందాము. సో మనకి పార్కింగ్లో మనకి త్రీ డీ థియేటర్ ఉంటుంది. త్రీ డీ థియేటర్ పక్కనే మనకి ఈ రోప్ వేకి వెళ్ళేది కానీ అక్క మహాదేవికి బుక్ చేసుకోవడం కానీ మనకి కౌంటర్ అంటూ ఉంటుంది. ఇక్కడ ఈ కౌంటర్లో మనకి వచ్చినట్లయితే పెద్దవాళ్ళకి వంద రూపాయలు, అలాగే చిన్నవాళ్ళకి డెబ్బై రూపాయలతో రోప్వేకి అప్ అండ్ డౌన్ అనమాట ఇది. అలాగే అక్క మహాదేవికి ఇక్కడ వచ్చి నేమ్స్ ఇవ్వాలి. టికెట్లు అన్నవి కింద ఉన్న ఒక ఆఫీస్లో అయితే ఇస్తారు. సో ఇక్కడి నుంచి మనం టికెట్ తీసుకున్న తర్వాత ఇలా లోపలికైతే వెళ్ళి రోప్వే ద్వారా మనం కిందకైతే వెళ్ళిపోదాం.
సో ఇదేనండి పాతాళగంగ. సో ఈ పాతాళగంగ యొక్క విశిష్టత గురించి మనం ఎదర బోటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ బోటింగ్లో వాళ్ళు దీని గురించి ఇంకా డీటెయిల్గా మంచిగా చెప్తారు. సో అక్కడ దీని గురించి అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం పాతాళగంగ యొక్క వ్యూ అయితే వీక్షించండి.
జల విహార నియంత్రణ కేంద్రం.
సో మనకి పా రోప్వే నుంచి దిగుతానే మనకి ఇలా డౌన్లోకి వెళ్తే నేరుగా పాతాళగంగకి వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, ఇదే అనమాట టూరిజం బిల్డింగు. సో ఇక్కడే మనం బోటింగ్కి కావాల్సిన టికెట్ని అయితే కొనుక్కోవాలి. మనం అక్క మహాదేవికి వెళ్ళాలంటే కూడా ఇక్కడే టికెట్ ఇస్తారు. మనం జస్ట్ పేరు రిజిస్ట్రేషన్ మాత్రం పైన చేసుకోవాలి.
సార్ ఎక్కడికి?
బోటింగ్ బోటింగ్ ఒకటే.
ఎంతమంది? పేరేంటి?
ప్రకాష్.
వయసు?
సో ఇక్కడికి రాగానే మన పేరు, మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు, అలాగే మన వయసుతో పాటుగా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి టికెట్ అంటూ ఇస్తారు. ఇక్కడ పెద్దలకి ఎనభై రూపాయలు, పిల్లలకి అరవై రూపాయలతో టికెట్ ఇస్తారు బోటింగ్ కోసం అన్నమాట. ఇది ఆ డ్యామ్ వరకు తీసుకెళ్ళి, మన శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, ఆ శ్రీశైలం డ్యామ్ వరకు తీసుకెళ్ళి అక్కడ విశేషాలన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తిరిగి తీసుకొచ్చి ఇక్కడ మనకి డ్రాప్ చేసేస్తారనమాట. సో ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత మనం రోప్వే నుంచి దిగేటప్పుడే మనకు ఒక రైట్ సైడ్ మెట్లు కిందకి దిగుతూ ఉంటాయన్నమాట. సో ఇలాగా మెట్లు కిందకి వెళ్తుంటాయి కదా, సో ఈ వేలో టికెట్ చూపించి మనం మెట్లు కిందకి దిగి ఆ బోట్స్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్తే మనకి బోట్ చెక్ ఇన్ అనేది చేస్తారు. మనకి కొంతమంది అంటే ఒక పది పదిహేను మంది అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ బోట్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఇందులో నుంచి వెళ్ళి అందులోకి ఎక్కాలన్నమాట.
సైడ్ నుంచి వస్తుంది. ఇది కృష్ణానది. ఈ కృష్ణానది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మహారాష్ట్ర మహాబలేశ్వరం జన్మస్థానం. అక్కడ నుంచి కర్ణాటక ఆల్మట్టి, బీచుపల్లి, నారాయణపూరు, తుంగభద్ర, జూరాల, నెక్స్ట్ శ్రీశైలం. ఈ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ ఓపెన్ చేస్తే విజయవాడ, విజయవాడ ఓపెన్ చేస్తే సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణా డిస్టిక్ అనే హంసలదీవిలో ఒక బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇదే డ్యామ్. ఈ డ్యామ్ ఒరిజినల్ నేమ్ వచ్చి నీలం సంజీవరెడ్డి సాగర్. శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్, లేదంటే శ్రీశైలం ప్రాజెక్ట్. ఈ రెండు పేర్లు టీవీలో పేపర్లో చూస్తుంటాం. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు శంకుస్థాపన చేస్తే ఎనభై మూడు నాటి కంప్లీట్ అయిందండి. ట్వంటీ ఇయర్స్ పట్టింది. ఈ డ్యామ్ కట్టేటప్పుడు నీలం సంజీవరెడ్డి గారు మన సీఎంగా రాష్ట్రపతిగా చేశారు. ఆయన ఈ డ్యామ్ కట్టేటప్పుడు ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు పెట్టారు. రైట్ సైడ్ గ్రీన్ బిల్డింగ్ కనబడుతుందా? అది right side power house, A P Andhra Pradesh. ఈ లెఫ్ట్ సైడ్ ఎల్లో బిల్డింగ్ కనబడుతుంది, ఇది left side power house Telangana. Divide అయినాయి కాబట్టి పవర్ హౌస్లు అంటే డ్యామ్ ఫ్రంట్ సైడ్కి ఉంటాయి. పవర్ హౌస్లకి వాటర్లే గేట్ ఆపరేటింగ్. ఈ రైట్ సైడ్ పవర్ హౌస్ ఒకసారి రన్ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ మెగావాట్స్. ఈ లెఫ్ట్ సైడ్ది వచ్చి నైన్ హండ్రెడ్. టూ థౌజండ్ ట్వంటీలో పవర్ ప్లాంట్లు బ్లాస్ట్ అయిన గుర్తుందా? ఈ లెఫ్ట్ సైడ్ది నైన్ నెంబర్స్ చనిపోతా. మనకి వాటర్ వచ్చే సైడ్గానే సిక్స్టీన్ కిలోమీటర్స్ బయలుదేరితే అక్క మహాదేవి కేవ్స్ విన్నారు కదా, సుమారు ఎనిమిది వందల సంవత్సరాలు పైబడి జరిగింది కదండి ఇది. అక్కడ లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్ ఒకటి ఉందండి పురాణ వస్తువులు చెప్పిన లెక్కల ప్రకారంగా.
అక్క మహాదేవిది కర్ణాటక. మల్లికార్జున స్వామి ఒక స్వరూపాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఆ మల్లికార్జున స్వామినే పెళ్లి చేసుకోవాలని వీరశైలి మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిందండి ఆమె. ఆమె కొన్ని అననీయ కారణాల వల్ల వస్త్రాలు వదిలేయడం అనేది ఆమె తల ఎంటికలే వస్త్రాలుగా ఏర్పరచుకుంది. ఆమె పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అన్న వల్ల అక్క మహాదేవి అని పిలువబడుతుంది. అక్క మహాదేవి ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శించి లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్ లోపలికి వెళ్ళి దాదాపు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె తపస్సుగా ప్రతిరూపంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు కేవ్స్ లోపల. మన శ్రీశైలంలో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, అదేమో స్వయంభులింగం. మన శ్రీశైలంలో లింగానికి వేల రూపాయలు పెట్టి మానవాభిషేకాలు చేస్తుంటాం, లేదంటే పూజారులు చేస్తారు. ఆ కేవ్స్ లోపల ఉన్న లింగానికి న్యాచురల్గా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం పడతానే ఉంటుంది. ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికి అంతసిక్కన ప్రశ్న అండి ఇప్పుడు వరకు. ఆమె అక్కడ కొంతకాలం తపస్సు చేసి దానికి ఆపోజిట్లో కొండ ఒకటి ఉందండి, కదిలీవనం అంటారు. ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుళ్ళో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. మీరందరూ ఇక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళారు కదా, ఇంతకుముందు కానీ ఈ రోజు కానీ మీలో శ్రీశైలం లింగం తాకిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? జ్యోతిర్లింగం లింగం తాకడానికి వెళ్ళిన వారికైతేనే గర్భగుడిలో విగ్రహాలు కనబడతాయి. దూర దర్శనం అనేటప్పుడు రెండు గుమ్మాలు ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తుంటాం. మీరు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ దూరం దాటిన లెఫ్ట్ సైడ్లో బ్లాక్ విగ్రహం ఉంటుంది, గమనించారా? ఆమె అక్కమాదేవి. లింగం తాకలేని వాళ్ళు ఎప్పుడైనా తాకడానికి వెళ్తే గమనించండి, రైట్ సైడ్ రెండు విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి మల్లమ్మ, చిద్రామప్ప. వీళ్ళు ముగ్గురు కూడా కర్ణాటక వాళ్ళే, మనకులాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళే. శ్రీశైలం గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తి పరులు అనేది ఒకసారి ఆలోచించండి. మనకులాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి భూ ప్రపంచంలో ఎక్కడైనా చూసామా? శ్రీశైలం గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. మనకి ఈ ప్లేస్ వరకే పాతాళగంగ అంటాం. పాతాళగంగని ఎందుకు అంటామంటే కాశీ నుంచి గంగా నది అంతర్వాయంగా భూగర్భ జలాల కిందకి వచ్చిందంటారు. అందువల్ల ఈ ప్లేస్కి అంత పవిత్రత, ప్రత్యేకత. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి నల్లమల ఫారెస్ట్. డ్యామ్ స్టోరేజ్ వచ్చి eight hundred eighty five feets అని చెట్ల మొదల వరకు. ఇప్పుడు నార్మల్ స్టోరేజ్ చూసుకుంటే eight hundred eighty two feet ఉన్నది. ఇదే పాతాళ గంగలో చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాపం వల్ల పచ్చల బండ అయి ఉన్నాడు. అందువల్ల చూడటానికి వాటర్ అంతా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇదే వాటర్ చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్లో పట్టుకున్న ఫ్లోర్ వైట్గా ఉంటుంది. ఈ డ్యామ్లో ఉన్నంతసేపే గ్రీన్ కలర్. ఇదే డ్యామ్ దగ్గర బయటికి వెళ్ళిపోతే ఫ్లోర్ వైట్గానే ఉంటుంది. మీరు నాగార్జున సాగర్ విజయవాడ చూసే ఉంటారు. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మండపంలో పెద్ద నంది ఒకటి చూసే టెంపుల్ లోపల అదే సేమ్ నంది పాతాళ గంగలో ఉంది.
అవును.
గుళ్ళో ఉన్నదాన్ని శనగల బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో ఉన్నదాన్ని ఉబ్బులి బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసిన తలపై నీళ్ళు చల్లుకున్న చేసిన పాపాలు పోతాయనే చరిత్రలు ఉన్నాయి. ఆ విషయం మన అందరూ తెలుసున్నది. మనం శ్రీశైలం వస్తాం, తగిలితుందండి ఐరన్ ఉంది. మనం శ్రీశైలం వస్తాం, ఎన్నో వందల వేల ఖర్చు పెట్టి శ్రీశైలం వస్తాం. స్వామివారి దర్శనం చేసుకుంటాం, లడ్డు ప్రసాదాలు, స్నానాలు, వీలుగా ఉంటే ఇట్లా బోటింగ్ చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. మనం శ్రీశైలం వచ్చినందుకు ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చినా అందువేలో సాక్షి గణపతి గుడి ఒకటి ఉంది. కంపల్సరీ శ్రీశైలం వచ్చేటప్పుడైతే కానీ వెళ్ళేటప్పుడైతే కానీ మన గోత్రనామాలు చెప్పకుండా సాక్షి గణపతిని దర్శించుకోవాలంటండి. ఎందుకంటారేమో, కైలాసంలో తన తండ్రి ఎదురుకుండా శివుడు ఎదురుకుండా సాక్ష్యం పలుకుతాడనమాట. ఎవరెవరు శ్రీశైలం వచ్చారు, ఎవరెవరు శ్రీశైలం రాలేదనేది. త్రేతాయుగంలోని శ్రీరామచంద్ర ప్రభు స్వామివారిని దర్శించి ఆ సాక్షి గణపతిని సందర్శించినట్టు చరిత్రలు ఉన్నాయి. అందువల్ల సాక్షి గణపతిని పిలువబడుతుంది. మన శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, మన బోటింగ్ ప్లేస్లో కొండపైన గోపురం కనపడుతుంది మబ్బుల్లో, అది ఛత్రపతి శివాజీ మ్యూజియం. అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. శివాజీ చరిత్ర అంతా దాంట్లోనే ఉంటుంది. దాని కిలోమీటర్ దూరంలో యామారెడ్డి మల్లమ్మ కన్నీరు ఆశ్రమం ఉంటుంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార, పంచదార, అటికేశ్వరం, శిఖరం. శ్రీశైలం నుంచి twenty two kilometres long journey చూసుకుంటే ఇష్ట కామేశ్వర టెంపుల్ విన్నారు కదా, వాళ్ళు జీపులు మాత్రమే నడిస్తే వేరే వెహికల్ వెళ్ళాలి. ఒక మనిషికి థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. శిఖరం కానిసి రెండు కిలోమీటర్లు ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉన్న దారి అది. మన భారతదేశం మీద ఎక్కడా లేదండి ఇష్టకామేశ్వర టెంపుల్, ఓన్లీ శ్రీశైలం ఒకచోట ఉంది. అక్కడ విషయం ఏంటంటే, మన నుదుటికి బొట్టు పెట్టుకుంటే మన స్కిన్ ఎంత మెత్తగా తగులుతుందో అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెడితే అంతే మెత్తగా తగులుతుంది. ఒక రాతికి మనకలాగా స్పర్శ తగులుతుందంటే ఎంత పవిత్రమైన ప్లేస్ అనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ విషయాలు అయితే ఇయ్యనండి, నేనైతే గైడ్ని అయితే కాదు, బోట్ డ్రైవర్ని. ఏదో జీతాలు తక్కువ వల్ల గైడింగ్ చెప్పుకున్నాం. మా గైడింగ్ మీకు నచ్చితే మీరు సంతోషంగా ఏమైనా ట్రిప్ ఇస్తే తీసుకుంటాం. ఓకేనండి, thank you.
So అదండి పాతాళగంగ యొక్క విశిష్టత, అలాగే శ్రీశైలంలో మనం చూడాల్సిన ముఖ్య ప్రదేశాలు, అలాగే శ్రీశైలం డ్యామ్ యొక్క విశిష్టత గురించి మన బోట్ వాళ్ళు చెప్పిన విశేషాలు విన్నారు కదా. సో ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కింద కమెంట్లో మీ యొక్క విలువైన కామెంట్స్ని తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. మీ శ్రీ I mean శ్రీశైలానికి ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. దాని ద్వారా ఈ విలువైన సమాచారం వాళ్ళకు కూడా అందుతుంది. సో శ్రీశైలానికి వచ్చిన వాళ్ళు ఏమేమి చూడాలనే కన్ఫ్యూజన్ కూడా చాలా వరకు తగ్గుతుందని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.